విజయవాడలో ఎక్కడ ప్రాపర్టీ కొంటే మంచి రెంటల్ ఇన్కమ్ వస్తుందో తెలుసా? నార్త్ ఫేసింగ్ G+1తో పాటు పెంట్ హౌస్, రోజుకో అద్దె, నెలకో ఆదాయం కావాలంటే ఇది మీకు బంగారు అవకాశం. అదేంటో చూద్దాం. ఈ వీడియోలో పూర్తిగా వివరించబడింది. ఇది విజయవాడలో భవానీపురం HB కాలనీలో ఉన్న ఒక అందమైన G+1 మరియు పెంట్ హౌస్ ప్రాపర్టీ. ఈ ఇంటి టోటల్ ప్లాట్ చూసుకున్నట్లయితే 218 స్క్వేర్ యార్డ్స్, అంటే దాదాపు 4.5 సెంట్లు. ఇది ఒక మంచి రెసిడెన్షియల్ జోన్లో ఉండడంతో పాటు లివింగ్ కోసం కూడా అద్భుతమైన ఆప్షన్. ఇంటికి కొలతలు చూసుకున్నట్లయితే, ఈ ఇంటి కొలతలు చూసుకున్నట్లయితే 37 అడుగుల వెడల్పు, 53 ఫీట్ల పొడవు అయితే ఉంటుంది. ఇది నార్త్ ఫేసింగ్ ప్రాపర్టీ కావడం విశేషం. ఎందుకంటే చాలా మందికి ఇది వాస్తుపరంగా ఎంతో ముఖ్యమైన విషయం. ఇంట్లో మంచి హవా, వెలుతురు ఉండేలా ప్లాన్ చేయబడిన హౌస్. ఈ ప్రాపర్టీ నుంచి ప్రస్తుతం వస్తున్న అద్దె ఆదాయం సుమారుగా 40,000కు పైగా. మీరే ఆలోచించండి. ఇలాంటివి మార్కెట్లో చాలా అరుదుగా వస్తుంటాయి ఇట్లాంటి ప్రాపర్టీలు. ఇది ఒక రెడీ టు మూవ్ ఇన్ ఇంటి కాకుండా రెడీ టు అర్న్ ఇన్వెస్ట్మెంట్ కూడా. ఈ ఇంటి ప్రైస్ చూసుకున్నట్లయితే 2,30,00,000 మాత్రమే. మరింత సంతోషకరమైన విషయం ఏమిటంటే, ఈ ప్రాపర్టీ కనుక మీకు నచ్చితే ఇది నెగోషియబుల్. మీ బడ్జెట్కి తగ్గట్లు మాట్లాడుకోవచ్చు. Nk city homes ఛానల్ని ప్రాపర్టీ టూర్కు తీసుకెళ్తుంది. ఇంటి అన్ని పేపర్స్ మేము పూర్తిగా వెరిఫై చేశాము. బ్యాంకు, రెవెన్యూ, మున్సిపాలిటీ అన్ని క్లియర్. మీరు డైరెక్ట్గా క్లియర్ టైటిల్తో ఇంటిని కొనుగోలు చేయవచ్చు. ఇంట్లో లివింగ్ స్పేస్ కూడా కావాలా లేక రెంటల్ ఆదాయం కావాలా? ఈ ప్రాపర్టీ రెండు అవసరాలకి సరైన సమాధానం. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే ఈ స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్కి అయితే కాల్ చేయండి. మరియు ఇలాంటివి ఇంకా తెలుసుకోవాలంటే మా ఛానల్ Nk city హోమ్స్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ భవిష్యత్తు ఇంటి కోసం మేము మీతో ఉన్నాం. Thank you.